అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ కొట్టి అక్కడ సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. డైరెక్ట్గా నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేయంగానే మీకు డైరెక్ట్గా వస్తుంది. పది జనవరి రెండు వేల పంతొమ్మిదిన యూనియన్లు, అసోసియేషన్లతో డిఓటి అధికారులు, బిఎస్ఎన్ఎల్ అధికారులతో అఫీషియల్గా మొట్టమొదటి త్రైపాక్షిక సమావేశం జరిగింది. సరే, వీళ్ళు కింది స్థాయి అధికారులతో మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళు ఊరికనే వచ్చి చెప్తారు, మాకు కరెక్ట్ అయిన నిర్ణయాలు రావాలంటే అడిషనల్ సెక్రటరీ స్థాయి వ్యక్తి ఉండాలా అని అనటం, ముందు మీటింగ్ జరగటం, ఆ మీటింగ్లో సరైన అభిప్రాయాలు, సరైన ప్రజెంటేషన్ జరగలేదు అని అడిషనల్ సెక్రటరీని కలవటం, అడిషనల్ సెక్రటరీ స్థాయిలోనే డైరెక్టర్ ఇచ్చారు బిఎస్ఎన్ఎల్ నుంచి, వీళ్ళందరూ మీటింగు జరిగింది. ఆ మీటింగ్లో వేతన సవరణ, four G spectrum allotment, basic pay మీద పెన్షన్ కంట్రిబ్యూషను స్కేల్ మ్యాక్సిమం మీద కాకుండా, డీలింకింగ్ ఆఫ్ పెన్షన్ అంటే ఉద్యోగస్తుల వేతన సవరణతో సంబంధం లేకుండా పెన్షన్ సవరణ డైరెక్ట్గా చేసే అంశం, ఇట్లా ఒక నాలుగైదు అంశాలు. రెండో వేతన సవరణలో మిగిలిపోయిన అంశాలు, ఇవన్నీ చర్చకు వచ్చినాయి. అయితే పెన్షన్ సవరణకి సంబంధించి మేము డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్తో మాట్లాడతాం కొన్ని, అసలు ఏంటి ఏం కథ అని, తొందరగానే అది జరిగేటట్టు చూస్తాం. బేసిక్ పే మీద పెన్షన్ కంట్రిబ్యూషన్కు సంబంధించి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ కొన్ని క్లారిఫికేషన్స్ అడిగింది, విధి విధానాలు ఎలా చేయాలి అన్న దాని మీద. కొన్ని రిప్లైలు బిఎస్ఎన్ఎల్ ఇవ్వాలి, కొన్ని రిప్లైలు డిఓటి ఇవ్వాలి. కాబట్టి ఒకటి రెండు రోజుల్లో ఇవి కూడా మేము ఇస్తాము, రిప్లైలు ఇస్తాం. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కి పంపించి దాన్ని చూస్తాము. ఫోర్ జీ స్పెక్ట్రమ్ అలాట్మెంట్కు సంబంధించి నేను గత వీడియోలో చెప్పినట్లుగానే డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీ ఫిబ్రవరి మొదటి వారంలో డిఓటితో సమావేశం కాబోతుంది. ఈ సమావేశంలో ఫోర్ జీ స్పెక్ట్రమ్ బిఎస్ఎన్ఎల్కి ఇవ్వాలని అందరికీ ఉంది, ఎలా ఇవ్వాలి, ఏ పద్ధతుల్లో ఇవ్వాలి అన్న అంశం మీద డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీ ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఆ మీటింగ్లో డిఓటి అధికారులు కూడా పాల్గొంటున్నారు. కాబట్టి డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీ ఆమోదం పొందిన మరుక్షణం అది కేంద్ర క్యాబినెట్కి వెళ్తుంది. కేంద్ర cabinet four G spectrum allotment చూసుకుంటుంది. ఏ పద్ధతుల్లో ఇవ్వాలి అనేది ఫిబ్రవరి మొదటి వారంలో డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీ మీటింగ్లో ఈ అంశం ఫైనలైజ్ అవుద్ది అని చెప్పారు. ప్రధానమైన అంశమైన వేతన సవరణకు వచ్చేటప్పటికి డిఓటి మీటింగ్లో జరిగిన అంశం ఏంటంటే, ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్ వేసి మీకు వేతన సవరణ రావాలి అని అనుకుంటే కేంద్ర క్యాబినెట్ దీన్ని ఒప్పుకునే అవకాశమే లేదు. మళ్ళీ ఇంకోసారి చెప్తా, పదిహేను శాతం ఫిట్మెంట్ మెథడులో కేంద్ర క్యాబినెట్ పే క పే రివిజన్ బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకి ఎటువంటి పరిస్థితులలో ఇచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఫిబ్రవరి మొదటి వారంలో మేము వెళ్ళి డిజిటల్ కమ్యూనికేషన్స్ కమిటీ మీటింగ్కి వెళ్ళి వచ్చే లోపు మీరు మీరంటే యూనియన్లు, అసోసియేషన్లు బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్తో మాట్లాడుకుని ఒక అంగీకారానికి రండి. మీరే మాట్లాడుకుని మీరే రండి, మీరే మాట్లాడుకుని మీరే ఒక నెక్స్ట్ వీక్ వచ్చి నన్ను కలవండి అని అడిషనల్ సెక్రటరీ డిఓటి చెప్పారు. ఏఐబిఎస్ఎన్ఎల్ ఈఏ వెబ్సైట్లో పెట్టిన దాంట్లో కూడా సారాంశంలో it is up to to you up to you to decide. D O T నిర్ణయం చేయటం కాదు పే కమిషన్ గురించి. ప్రస్తుతం ఉన్న స్థితిలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్ వేసి పే కమిషన్ రావటం కేంద్ర క్యాబినెట్ ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకోదు. కాబట్టి దీనిపైన మీకు పే కమిషన్ రావాలంటే ఏం చేయాలో మీరే నిర్ణయించండి. మీరు బిఎస్ఎన్ఎల్తో మాట్లాడి కేంద్ర క్యాబినెట్ ఆమోదం పొందటానికి ఏ రకమైన పరిస్థితులు చేయాలో అది మీరే ఆలోచించుకుని మాకు సబ్మిట్ చేయండి. అప్పుడు మేము దాన్ని మూవ్ చేస్తాం. ఇప్పుడు మీ చేతుల్లో ఉంది బాణం, మా చేతుల్లో ఏం లేదు అన్నట్లు చెప్పారు. మేము వచ్చే వారమే బిఎస్ఎన్ఎల్ యూనియన్లు అసోసియేషన్లతో మాట్లాడతాం అని డైరెక్టర్ ఇచ్చారు కూడా. డిఓటి అధికారుల ముందు చెప్పి నెక్స్ట్ వీక్లో మాట్లాడతాం మేము, దీని మీద ఒక అంగీకారానికి వచ్చే ప్రయత్నం డిస్కషన్స్ చేస్తాం అని అన్నారు.
అయితే ఈలోగా కొంతమంది ప్రపంచ స్థాయి మేధావులు తాము తప్ప ఇంకొకరు ఎవరూ ఈ విషయాలు బయటకు చెప్పకూడదు అనుకునే కుహనా లౌకికవాదులు యాభై ఎనిమిదేళ్లు బిఎస్ఎన్ఎల్లో అమలు చేయటానికి కుట్ర జరగటానికి కొంతమంది ప్రచారాలు లేవదీస్తున్నారు అని చెబుతూ మేము ఎటువంటి పరిస్థితుల్లో యాభై ఎనిమిదేళ్లు అంగీకరించం బిఎస్ఎన్ఎల్లో అని అన్నారు ప్రచారం. ఇక్కడ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఐఎంఎం ఐఐఎం అహ్మదాబాద్ రిపోర్ట్లో యాభై ఎనిమిదేళ్లు రికమెండేషన్ వస్తుంది అని చెప్పి నేను నా వీడియోల్లో రిపోర్ట్ రాకముందే చెప్పాను, వాళ్ళు రికమెండ్ చేస్తారు అని. కావాలంటే నా గత వీడియోలు మీరు వెరిఫై చేసుకోండి. వాళ్ళు అట్లా రికమెండ్ చేసి మన రెత్తిన కొన్ని రుద్దటానికి ప్రయత్నం చేస్తారు అని చెప్పాను. రెండు, ఈ అంశాలలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాలనంటే మీరు ఏం వదులుకుంటారో చెప్పండి అని డిఓటి పదే పదే అడుగుతున్న నేపథ్యంలో మ్యాచింగ్ సేవింగ్స్గా ఏం చూపిస్తారు మీరు చెప్పండి అని డిఓటి అడుగుతున్న నేపథ్యంలో ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్స్ నాయకుల వద్ద సంవత్సరానికి రెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు ఖర్చు అవుతుంది అని డిఓటీనే లెక్కలు చెప్పిన నేపథ్యంలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లకి ఖర్చు ప్రతి సంవత్సరం ఏం తగ్గిస్తాం అని ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్సే చెప్పాలి. మీ దగ్గర ఉన్న కంటింజెంట్ ప్లాన్ ఏంటి? కంటింజెంట్ ప్లాన్ అంటే రెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు మేము ప్రతి సంవత్సరం ఖర్చు తగ్గించడానికి మేము పలానా పలానా అంశాలు వదులుకుంటాం, మెడికల్ వదులుకుంటాం, యా హెచ్ఆర్ఏ వదులుకుంటాం, సైకిల్ మెయింటెనెన్స్ వదులుకుంటాం, లేకపోతే సైకిల్ ఈ యూనిఫామ్ వదులుకుంటాం. ఇట్లా ఏమైనా మీ దగ్గర ప్లాన్లు ఉన్నాయా? గతంలో సెవెంటీ ఎయిట్ పాయింట్ ఇచ్చినప్పుడు సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ మనకి ఇచ్చినప్పుడు అలవెన్సెస్ అన్నీ అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది మీద తీసుకుంటామని చెప్పి ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్స్ హామీ ఇచ్చి సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ వచ్చేలాగా చేశారు. ఇప్పుడు మీరేం వదులుకుంటున్నారు? యాభై ఎనిమిది ఇస్తే గొడవ చేస్తాం, సమ్మె చేస్తాం, ఇండెఫినెట్ స్ట్రైక్ చేస్తాం. చేయండి, బ్రహ్మాండం, అందం, ఆనందం, దండం వేసి ఫోటోలు పెట్టి పూజ చేద్దాం. వేరే ప్లాన్ మీ దగ్గర ఏముంది? ఇది జనాలకు చెప్పకుండా దీన్ని మాత్రం మేము వ్యతిరేకిస్తాము అని అంటే పే కమిషన్ ఎట్లా వస్తుంది? పే కమిషన్ రావడానికి ఫిఫ్టీ ఎయిట్ ఒప్పుకోమని నేను చెప్పటంలా. కానీ ఆల్ యూనియన్స్ అండ్ అసోసియేషన్స్ విషయంలో ఐఐఎం అహ్మదాబాద్ మీద అసలు మా దగ్గర చర్చే జరగలేదు. మన సంతోషం, అసలు చర్చే జరగలేదు దాని గురించి. ఐఐఎం అహ్మదాబాద్ రిపోర్ట్ డిఓటీకి ఇచ్చిన మాట నిజమా అబద్ధమా? నలభై నాలుగు పేజీల తాత్కాలిక రిపోర్టు డిఓటి అదే పనిగా ఐఐఎం హైదరాబాద్ని పిలిచి మరీ మీరు తొందరగా రిపోర్ట్ ఇవ్వండి, మేము ఒక నిర్ణయం తీసుకోవాలి అని ఎందుకు అడిగింది? అడగలేదా? అబద్ధమా? ఒకవేళ ఇమ్మీడియట్గా అడిగి ఉంటే బిఎస్ఎన్ఎల్ని ఐదేళ్లలో మూసేయండి, బిఎస్ఎన్ఎల్ లాభాల్లో నడవాలని తర్వాత అమ్మేయండి, బిఎస్ఎన్ఎల్ ఐదేళ్ల తర్వాత మీకు లాభాల్లో నడవకపోతే బిఎస్ఎన్ఎల్ సంస్థనే తీసిపారేసి ఎక్కడ బిఎస్ఎన్ఎల్ అవసరమో అక్కడ మాత్రమే ఉంచండి. మిలిటరీ సర్వీసులు, left wing extremism, north east, Andaman ఇటువంటి కొన్ని ప్లేసెస్లో ఎక్కడైతే అవసరమో అక్కడ మాత్రమే పెట్టండి అని ఐఐఎం అహ్మదాబాద్ రిపోర్ట్ ఇచ్చిన మాట అబద్ధమా? ఈ రిపోర్ట్ను సమర్పించి రెండు రోజులైతే ఈ రిపోర్ట్లో బిఎస్ఎన్ఎల్ని ప్రైవేటు పరం చేయమని రికమెండేషన్స్ ఉంటే మనం ఇమ్మీడియట్గా మూడు రోజులు నాలుగు రోజులు అయింది ఇప్పటికి రిపోర్ట్ బయటకు వచ్చి, ఇంతవరకు దీన్ని వ్యతిరేకిస్తా ఒక్క స్టేట్మెంట్ కూడా ఏ యూనియన్ అసోసియేషన్ ఎందుకు ఇవ్వాల? లేదు. పే కమిషన్ ఇవ్వాలంటే మీరు యాభై ఎనిమిదికి ఒప్పుకుంటేనే ఇస్తాము అని చెప్పండి. యూనియన్లు అండ్ అసోసియేషన్లకు పిలిచి మీరు ఫోర్ జీ స్పెక్ట్రమ్ బిఎస్ఎన్ఎల్కు కావాలన్నా పే కమిషన్ కావాలన్నా మీరు ఖచ్చితంగా యాభై ఎనిమిదేళ్లకు ఒప్పుకునేలాగా ఉంటేనే ఇస్తామని చెప్పండి అని డిఓటీని ఐఐఎం అహ్మదాబాద్ రికమెండ్ చేసిన మాట అబద్ధమా? ఈ ప్రశ్నలకి మేము యాభై ఎనిమిదిని వ్యతిరేకిస్తాం. యాభై ఎనిమిదిని వ్యతిరేకించు, యాభై ఎనిమిదిని అమలు చేయకుండా చూడండి, చాలా సంతోషం. పే కమిషన్ ఎట్లా వస్తుందో చెప్పండి. పే కమిషన్ అమలు చేయడానికి మీ దగ్గర ఉన్న మార్గాంతరం, ఇతర ప్రయత్నాలు, ఇతర ఆలోచనలు ఏమున్నాయో జన కామన్ మెంబర్లకు చెప్తున్నారా మీరు? ఈ ప్రధానమైన విషయాలు. నేను వ్యతిరేకిస్తున్నాను, నేను ఒకరోజు సమ్మె చేస్తాను, నేను నిరవధిక సమ్మెకు పిలుపునిస్తాను, మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం. పే కమిషన్ రావటానికి మీ దగ్గర ఉన్న ఆలోచనలు ఏంటి జనాలతో పంచుకోండి.
ఈ ప్రపంచ మేధావులు చేయాల్సిన పని ఏంటంటే, పే కమిషన్ రావటానికి మీ దగ్గర ఒక వారం రోజుల లోపల మీరు పే యూనియన్లు, అసోసియేషన్లు అన్నీ కలిసి బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్తో మాట్లాడి డిఓటీకి ఏ రకమైన ప్రత్యామ్నాయం చూపబోతున్నారు, ఈ చూపబోయే ప్రత్యామ్నాయాన్ని మీరు ఎవరితో చర్చిస్తున్నారు, ఇది చెప్పండి. ఇది చెప్తే అందులో మంచి చెడ్డలు, ఎందుకనంటే ముప్పై మూడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది ఉద్యోగస్తులు ఇమ్మీడియట్గా రిటైర్ అవుతారు. యాభై ఎనిమిది అమలైతే రాబోయే రోజుల్లో ఇంకా చాలామంది రిటైర్ అవుతారు. ఇది నలభై యాభై వేల మంది ఉద్యోగస్తులకు సంబంధించిన అంశం. వీళ్ళని పదవీ విరమణ చేయకుండా చూస్తామన్నప్పుడు లక్షా డెబ్బై వేల మంది ఉద్యోగస్తులకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్తో పే కమిషన్ ఎట్లా వస్తుంది అని చూపాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. యాభై వేల మందిని ఎట్లా కాపాడతానని చెప్తున్నావో లక్షా డెబ్బై వేల మందికి పే కమిషన్ ఎట్లా వస్తుందో చెప్పాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. ఈ రెండింటిని సమన్వయ సమన్వయం చేసుకుని ఎట్లా నువ్వు కాపాడతావు బిఎస్ఎన్ఎల్ని? ఇది చెప్పకుండా స్లోగన్స్ ఇస్తే పనులు కావు. ఇది తెలుసుకుంటే చాలా మంచిది. ధన్యవాదాలు.